Incoming call Truecaller ద్వారా.
Praise the Lord, హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీకు వందనాలండి. యనమదల చర్చి సిమెంట్ బిళ్ళ తోలి దేవుడు కృప ద్వారాగా సిమెంట్ బిళ్ళ అదిగండి. పాస్టర్ గారు ఇక్కడ యనమదల్లో రాజు పాస్టర్ గారు ఇక్కడ సేవ చేస్తాడు. సో దేవుడు కృప ద్వారా సిమెంట్ బిళ్ళ తోలాం. అల్లుండు మీరు ఎవరన్నా కానీ స్పాన్సర్ చేసేవాళ్ళు ఉంటే చేయవచ్చు. దేవుడు కృప ద్వారాగా. అది ఇదండి చర్చి. చర్చి ఇది అగ్నిజ్వాల ప్రార్థన మందిరం. తర్వాత చేసుకొచ్చాం సిమెంట్ బిళ్ళ చెంబు చేసుకో, మళ్ళీ ఇసుక తోలాలి. అది ఒకటిలో మరలా కింద కంకర కూడా కావాలి. కాబట్టి మీరు ప్రార్థన చేయండి. మీరు ఏదన్నా కానీ మీరు స్పాన్సర్ చేసేవాళ్ళు చేయవచ్చు. పాస్టర్ గారు మాట్లాడండి. ప్రైజ్ లార్డ్ గారు.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మందిరము కట్టుబడి జరుగుతూ ఉంటుంది కనుక ప్రారంభించాము. ఇంకా ఎవరైనా మీరు సహాయం చేయాలని కోరుతున్నాము.
Praise Lord. Praise Lord. ఇదిగోండి చర్చి అండి, యనమదల చర్చి. మీరు స్పాన్సర్ చేసేవాళ్ళు చేయవచ్చండి. ఆ PhonePe number, Google Pay number వస్తుంది. సిమెంట్ బిళ్ళ అదిగోండి, సిమెంట్ బిళ్ళ ఇసుక కొంచెం ఉంది, ఇసుక కావాలి. తర్వాత తీసుకొచ్చి ఇవన్నీ కూడా అది గోడలు పూర్తి కట్టాలి. వెనక ఇక్కడ బలిపీఠం, ఇక్కడ దర్వాజా పెడతామండి.